హలో అందరికీ, welcome to Lucky Cooking and Vlogs. This is Thiru. ఈరోజు వీడియోలో దొండకాయ పచ్చిమిర్చి పచ్చడి. ఈ పచ్చడిని దోశల్లోకి, ఇడ్లీలోకి, రైస్లోకి వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూసేయండి. పావు కేజీ దొండకాయలు తీసుకున్నాను, మూడు టమోటాలు తీసుకున్నాను. పెద్దవైతే మీరు రెండు తీసుకోవచ్చు. పచ్చిమిర్చిని మీరు తినే మంటని బట్టి తీసుకోండి. నేనైతే పదిహేను లేదా పద్దెనిమిది తీసుకున్నాను. ఈ పచ్చడి కొంచెం మంటగా ఉంటేనే బాగుంటుంది. ఈ వెజిటేబుల్స్ని శుభ్రంగా కడుక్కుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని టూ స్పూన్స్ ఆయిల్ పోసుకుని గుప్పుడు పల్లీలు ఫ్రై చేసుకోవాలి. పల్లీలు చిటపటలాడే వరకు ఫ్రై చేసుకుని తీసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. అదే నూనెలో దొండకాయలు, పచ్చిమిర్చి, టమోటాలు యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ప్లేట్ పెట్టుకుని మగ్గించుకోవాలి. పైన ప్లేట్ పెట్టకపోతే పచ్చిమిర్చి పైకి చిందుతాయి. ఇలా సగం ఫ్రై అయ్యాక చిన్న లెమన్ సైజ్ అంతా చింతపండు తీసుకుని ముక్కల్లో వేసుకుని దీన్ని కూడా మగ్గించుకోవాలి. వాటితో పాటు పచ్చివాసన పోయే వరకు మగ్గించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూసారు కదా ఎలా మగ్గించుకున్నానో. మగ్గించుకున్న ఈ ముక్కలన్నీ చల్లారాక మిక్సీ జార్లో యాడ్ చేసుకోవాలి. ఈలోపు మిక్సీ జార్లో టూ స్పూన్ జీలకర్ర, తగినంత సాల్ట్ యాడ్ చేసుకొని ముక్కలన్నీ చల్లారాక ఈ మిక్సీ జార్లో యాడ్ చేసుకోవాలి. ఫైవ్ are six చిన్నులపాయలు యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకోవడమే మెత్తగా. మిక్సీ జార్ మూత పెట్టుకుని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవడమే. రోటి పచ్చడి కాదు, మిక్సీలో వేస్తున్నాం కాబట్టి మిక్సీ పచ్చడి. చూసారు కదా ఎలా గ్రైండ్ చేసుకున్నానో. ఒక బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే. పెద్దవాళ్ళు కానీ పిల్లలు కానీ దోశల్లోకి, ఇడ్లీలోకి, అన్నంలోకి చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా నా వీడియో, మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Thank you for your time. Like చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.